పోకు పోకు.
భారత్ మాతా కే వందే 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 భారత్ మాతా కే భారత్ మాతా కే మాతరం మాతరం
మాతరం మాతరం
వందే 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 వందే
వందే భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే.
बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के వందే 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 వందే.
మైకులు పెట్టండి.
నిలబడి విజువల్స్ అన్న.
ఎనికి ఎనికి రండి, ఎనికి రావాలంతా. వాయిస్ మైకులు పెట్టు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి మాజీ సైనికులకు మరియు వీరనారీమణులకు మరియు మీడియా మిత్రులకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు నూట యాభైవ సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి మన వందే మాతర గీతాన్ని రచించింది బంకిం చంద్ర చటర్జీ గారు. మనకు చాలా సంతోషంగా ఉంది. ఈ వందే మాతర గీతం మనము జనగణమనతోటి ప్రతి ఒక్క స్కూల్లో ఈ గేయాన్ని కూడా పాడటం మొదలుపెట్టారు. స్వాతంత్రం తర్వాత ఈ గేయాన్ని ప్రతి ఒక్క స్కూల్లో, ప్రతి ఒక్క ఆఫీసులో ఆలపించడం జరిగింది. ఈ సందర్భంగా మన స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి కర్నల్ పాలేటి రాంబాబు గారు విజయవాడ నుంచి మన కడపకు రావడం నాకు చాలా సంతోషంగా, ఆనందదాయకరంగా ఉంది. ఈ సందర్భంగా వారు కడపకు వచ్చిన తర్వాత.
భారత్ మాతాకి జై. ఇక్కడికి విచ్చేసిన కడప ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ అసోసియేషన్కి వచ్చిన అందరు ఎక్స్ సర్వీస్ మెన్కి హృదయపూర్వక అభినందనలు. ఈరోజు ఆ, నూట యాభై వందే మాతరం నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా ఇక్కడ కడపలో సెలబ్రేట్ చేయడం అనేది నిజంగా ఆ, వీళ్ళ పేట్రియాటిజంకి గుర్తుగా ఉంటుంది. కడపకి చాలా మంచి చరిత్ర ఉంది. అలాగే అఖిల భారత పూర్వ సైనిక సేవా పరిషత్ ఆధ్వర్యంలో ఇక్కడ ర్యాలీని నిర్వర్తించడము, ఇక్కడ రావటం ఇది తొలి పరిచయం మాకు. అంతకుముందు ఇక్కడ అంత ఆ, ఏబీపీఎస్ఎస్పి అంతగా ఇక్కడ రికగ్నైజేషన్ లేదు. ఇది ఆల్ ఇండియా లెవెల్లో మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ రికగ్నైజేషన్ ఉన్నటువంటి ఆర్గనైజేషన్. సేవా సాహస్ సమ్మాన్ అనేవి ఈ పార్టీ మా అఖిల భారత ఏబీపీఎస్ఎస్పి మన ప్రాంత అంశాలుగా పెట్టుకుంటాం. ఐడియాలజీ దేశానికి సేవ చేయటం, నేషన్ ఫస్ట్ అనే కాన్సెప్ట్ మీద కుల మత భేదాలు లేకుండా మనందరం కలిపి ఐకమత్యంగా ఉండి దేశాన్ని ప్రగతిని చేసుకుంటూ మన ఎక్స్ సర్వీస్ మన్లోనూ అదే ఐకమత్యాన్ని అందరి ప్రజల్లోనూ ముఖ్యంగా విద్యార్థుల్లో మంచి లక్షణాలు వాళ్ళకి చేసుకుంటూ మంచి విలువగల సమాజాన్ని, విలువగల యూత్ని మనకి ట్రైనింగ్ ఇచ్చుకుంటూ మన దేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంలో తీసుకెళ్ళటానికి మోడీ గారు చేస్తున్నటువంటి ఆ మంచి పనులకి తోడ్పాటుగా ఉండేటట్టుగా మనందరం ప్రజలను తయారు చేసుకుంటానికి ఈరోజు మొట్టమొదటిసారిగా కడప రావటం జరిగింది ఏబీపీ ఎస్ఎస్పి టీం. దీంట్లో మనకి స్టేట్ ప్రెసిడెంట్ మా ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ శంకర్రావు గారు, అట్లాగే మా A B P S S P association organising secretary captain Ramarao గారు, అట్లాగే మాతృ శక్తి నుంచి పార్వతీ నాయుడు గారు రావటం చాలా ఆనందకరం. ఇక్కడ ప్రెసిడెంట్ గారు అయినటువంటి మన రమణయ్య గారు చేసిన కృషి చాలా బాగా కనిపిస్తుంది. ఆయన చాలా మోటివేట్ చేసి కడపలో ఎక్స్ సర్వీస్ మెన్ వెల్ఫేర్ చాలా బాగా చేస్తున్నారు. మన రాష్ట్ర స్థాయిలోనే బాగా గుర్తింపు చేసుకున్న విషయం అది. రాగల టైంలో కూడా మేము కూడా మా వంతు ఏబీపీఎస్పి తరఫు నుంచి సంపూర్ణ సహకారాలు అందజేసి వీరు ఇచ్చిన దీంట్లో ఒక సైనిక్ స్కూల్ కావాలని అడగటం జరిగింది. అలాగే మా అసోసియేషన్లో సిబిఆర్ ప్రసాద్ అనేవారు ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎయిర్ ఫోర్స్లో చేసి వచ్చారు. ఆయన బాగా సొసైటీకి సేవ చేస్తున్నారు. ఆయన ఆల్మోస్ట్ థర్టీ క్రోర్స్ ప్రాపర్టీ ఈ మధ్యలో డొనేషన్ ఇచ్చి కేతరకోట అనే ప్రదేశంలో సైనిక స్కూలు మొదలు పెట్టడం జరిగింది. ఈ సంవత్సరమే ఫస్ట్ బ్యాచ్ జాయిన్ అయింది. అట్లాగే రానున్న టైంలో కడపలో కూడా సైనిక్ స్కూల్కి రిక్వెస్ట్ వచ్చింది. మేము చేయగలిగిన మా వంతు కృషి చేసి కడపలో ఉన్న యువతకి ప్రజలకి కూడా మంచి జరిగేట్టుగా మా వంతు కృషి చేస్తాము. ధన్యవాదాలు. భారత్ మాతాకి.
వందే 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే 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 వందే.
వందే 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 వందే.
ఎన్నికి రా శేఖర్ స్వామి, ఓ శేఖర్ స్వామి ఎన్నికి రా.
వందే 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 భారత్ మాతా కీ.
అప్పటి నుంచి ఈ రోజు వరకు రా- భా- భావి తరాలు కూడా మనం కాపాడేది సైనికులు, డిఫెన్స్ ఫోర్సెస్. ఇవాళ డిఫెన్స్ ఫోర్సెస్ మనకు స్వాతంత్ర్యం వచ్చినప్పుడు చాలా చాలా వీక్ స్థితిలో ఉంది. మన దగ్గర ఏం లేవు, వెపన్స్ లేవు, ఎక్విప్మెంట్ లేదు, సరైన క్లోదింగ్ లేదు. అయినా కూడా సిక్స్టీ టూ వార్ అనేది మన గుండె ధైర్యానికి, దేశ దేశభక్తికి అది చ- భావి తరాలు చెప్పుకునేట్టుగా చాలా సాక్రిఫైస్ చేశారు. ఒక ఉదాహరణ చెప్తాను. నైన్టీన్ సిక్స్టీ టూలో కుమావ్ రెజిమెంట్లో నాలుగు వందల మందిలో ఒక్కళ్ళే మిగిలారు. వెన్ను చూపల గుడ్డెలతోటి తుపాకీలు ఎదుర్కొన్నారు. ఆ- ఆ పోస్ట్ ఇవాళకి ఉంది. అది అరుణాచల్ ప్రదేశ్లో బోలాంగ్ అనే ప్రదేశంలో ఉంది. అక్కడికి మా అఖిల మన అఖిల భారత పూర్వ సైనిక సేవా పరిషత్ సాయి వెళ్ళి జనరల్ సాబు, కర్నల్, మన మిత్రులు అందరూ వెళ్ళి అక్కడికి వెళ్ళి అమరవీరులకు జోహార్లు అర్పించి వస్తాం. ఇదే రకంగా కార్గిల్ విజయ్ దివస్ కూడా ఆల్ ఇండియా నుంచి ఇంకా మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు మొట్టమొదటి తారీఖున మణిపూర్లో బిషన్పూర్ డిస్టిక్లో మోయిరాంగ్ అనే ప్రదేశంలో మొట్టమొదటిసారి జెండా ఎగరవేయడం జరిగింది. అక్కడ వారి మ్యూజియం, అక్కడ కూడా వెళ్ళి ఆ అమరవీరులకి జోహార్లు అర్పించి ఆయనకి సెల్యూట్ చేసి వస్తారు.